హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం కంచి కోటా శారీస్ చూడబోతున్నామండి. కాస్ట్ కానీ అన్ని డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉంటాయి. ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. అది కూడా స్కానర్కి మాత్రమే మీకు వర్క్ చేస్తుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వర్క్ చేయదు. మీరు చేయాల్సిన ప్రాసెస్, మేము ఇప్పుడు మేము చూపించేది టూ కలర్స్ అండి. ఒకటి ఈ కలర్ నేను కట్టుకున్నది, ఇంకొకటి ఈ కలర్, టూ కలర్స్ చూపిస్తాము. మీకు ఏ కలర్ శారీ నచ్చుతుందో ఆ కలర్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్ ఉంటే నంబర్, నంబర్ లేకపోతే శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వాళ్ళకి ఏంటి అంటే అక్కడ ఒక చీర ఉన్నా వెంటనే మీ నెంబర్ మీద ఆ చీర పెట్టేస్తారు. లేదు మీరు నార్మల్గా శారీ ఫోటో పెట్టి ఉందా అని అడిగితే ఉంటే ఉంది అని చెప్తారు. కానీ మీరు పే చేస్తామని క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి అది నెక్స్ట్ ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు మీకు రిప్లై ఇచ్చేసి ఉంది అని. వాళ్ళు ఎవరైనా అదే చీరకి పే చేస్తాము అన్నారు అనుకోండి, ఆ చీర వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు మీరు జెన్యున్గా తీసుకోవాలి నిజంగా అనుకుంటే కనుక మీరు ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. ఇది ప్రాసెస్. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో స్కానర్ పెట్టిన ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీస్ ఇంకెవరికైనా ఇచ్చేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి కంచి కోటా శారీస్ అండి. లాస్ట్ టైం మనం పర్పుల్ కలర్ కాంబినేషన్ పెట్టాము, చాలా మంచిగా సేల్ అయినాయి. అవి కూడా మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేస్తాను. ఇవి మనకి ఒక ట్వంటీ శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఓన్లీ ట్వంటీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. దీంట్లో మనకి పైన కింద చాక్లెట్ కలర్ కాంబినేషన్ బోర్డర్ అయితే టూ సైడ్స్ కూడా ఇచ్చారు. చాలా మంచిగా ఉంటుంది. మధ్యలో అంతా కూడా క్రీమీ కలర్ మీద చాక్లెట్ బ్రౌన్ కలర్తో చక్కగా మొత్తం కూడా డిజైన్ ఉంటుంది. అది నేను ఇంకొకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఈ శారీలో వచ్చినటువంటి పళ్ళు ఇలా వచ్చిందనమాట. చాలా బ్రైట్గా కనిపిస్తుంది పళ్ళు కూడా. శారీకి బ్లౌజ్ కూడా అండి, నేను వేసుకునేది జస్ట్ ప్లెయిన్ కదా, నార్మల్గా ఉంటుంది. శారీలో చక్కగా కంచి బోర్డర్తో సహా ఇలా ఇచ్చారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది ఇదంతా కూడా. ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. ఇది ఇంకొక శారీ అయితే చూపిస్తున్నా, ఎందుకంటే నేను స్టెప్స్ పెట్టుకున్నాను, అలాగే ఫోల్డింగ్స్ కుచ్చిళ్ళలో అంతా వెళ్ళిపోయింది కదా. ఇదిగోండి శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. చక్కగా పికాక్స్తో డిజైన్ చేశారు. పురివిప్పిన నెమలి ఒకటి ఉంది, నార్మల్గా ఒక కొమ్మ మీద కూర్చున్నట్లుగా ఒక నెమలిని ఇచ్చారు. అది కూడా chocolate brown colour cream colour base మీద అయ్యేసరికి చాలా బాగా కనిపిస్తుంది. With Kanchi border, small size and కొంచెం బిగ్ సైజ్. ఓకే, పళ్ళు ఆల్రెడీ మీరు చూశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నేను ఆల్రెడీ మీకు చూపించాను. కట్టుకున్న శారీ ఒక్కసారి కింద వరకు చూడండి. ఒకవేళ మా స్టేటస్లో కానీ, మేము మీరు గ్రూప్లో ఉన్నారు కదా, గ్రూప్లో కానీ మేము ఎప్పుడైనా ఓన్లీ శారీ ఇట్లా పెడితే కనుక ఫుల్ వీడియో ఉన్నటువంటి లింక్ ఓపెన్ చేయకుండా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు ప్లీజ్. ఓకే, ఫాస్ట్గా వెళ్ళి చీర కట్టుకుని వచ్చేస్తా.
సిస్టర్ ఇంకొక శారీ అని చెప్పాను కదా, అది ఇదే కలర్ అన్నమాట. అవి మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ అయితే ఉన్నాయి. చిన్న ఫోల్డింగ్ కదా, అన్ని ఉన్నట్టుగా కూడా కనిపించట్లేదు మనకి, ఇంకెక్కువే కూడా ఉండొచ్చు. ఇది మనకి లైట్ బ్లూయిష్ కలర్ మీద లైట్ స్కై బ్లూ కలర్ ఉంటుంది కదా, దానిపైన మనకి చక్కగా కౌ డిజైన్, పీకాక్ డిజైన్తో మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్. ఇంతకు ముందు మనం చూసినటువంటి స్నఫ్ కలర్ ఏమో శారీ బ్యాక్గ్రౌండ్ కొంచెం కనిపించేలాగా ఎక్కువ ఇచ్చారు. దీంట్లో ఏంటంటే మొత్తం లతలాగా మొత్తం క్రీపర్ అయితే ఇచ్చారు. పైన ఒక చిన్న గోల్డ్ కలర్ బోర్డర్, సెకండ్ వైపు ఇంకొక గోల్డ్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఇట్లా కొంచెం లెంతీగా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కట్టుకున్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. నేను ఇంకా పర్ఫెక్ట్గా అయితే కట్టుకోలేదు, ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుని వచ్చేసాను. ఓకే, ఇది మనకి పళ్ళు అండి. కింద మనకి చిన్న పళ్ళు అయితే కనిపిస్తుంది. అలాగే ఇంకొక శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇంతకు ముందు ఉన్న దానికి బ్లౌజ్ టోటల్గా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది, డిజైన్ కూడా. ఇది మనకి ఏంటంటే ఒక చిన్న క్రీపర్ లాగా, దీన్ని సిల్క్ కోట అనొచ్చు, కంచి కోట అనొచ్చు, రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ ఎక్కడన్నా మీకు ఈ సారీస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి అంటే కనుక మనది సెవెన్ సెవెంటీ ఫైవ్ కదా, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉందండి. మనం సెవెన్ సెవెంటీ ఫైవ్లో Free Shipping ఇస్తున్నాం. అంటే ఒక ఇరవై ఐదు రూపాయల తేడాలో మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Seven fifty rupees plus hundred rupees shipping అంటే మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు. అలా చూసుకున్నా కూడా మనం డెబ్బై ఐదు రూపాయలు మీకు తక్కువకే ఇస్తున్నట్టు లెక్క. అలా చూసుకోండి. ఏదన్నా ఎక్కడన్నా మనకన్నా వాళ్ళకన్నా ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అసలు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ రాదు. మనదే ఎక్కడ చూసినా తక్కువలో ఉంటుంది. కానీ ఎప్పుడన్నా వచ్చినా కూడా వాళ్ళంత పెట్టారు వీళ్ళు ఇంత పెట్టారని చెప్పకుండా, అంటే ఒక చోటు నుంచి వెళ్ళినాయే చెప్తున్నా. షిప్పింగ్ వేస్తే ఒక రేట్కి వెళ్ళిపోతుంది. ఫ్రీ షిప్పింగ్లో కనిపించే ఫిగర్ మాత్రం మీకు సెవెన్ సెవెంటీ ఫైవ్ అని కనిపిస్తుంది, వాళ్ళది సెవెన్ ఫిఫ్టీ అని కనిపిస్తుంది. ఆ పక్కన ఫ్రీ షిప్పింగా లేకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయా అనేది చూసుకోవట్లేదు జనం. అదొక్కటి కొంచెం చూసుకోండి. నేను ఇప్పుడు ఈ సారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. Colour combination light and cool colour combination వస్తుంది. ఇది డిజైన్ కూడా చూడండి, చక్కగా కౌ డిజైన్ ఎలా ఇచ్చారో. ఆవు దూడ తల్లి పిల్ల అన్నట్టు ఉంటుంది. Okay, peacock colour combination light sky blue colour. ఇదిగోండి పళ్ళు, చిన్న పళ్ళు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చింది. ఎండింగ్ వరకు కూడా, అంటే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అక్కడ వరకు కూడా క్రీపర్ కంటిన్యూ అవుతుంది. ప్లెయిన్ లాగా ఎక్కడా కూడా మీకు తెలీదు, లేదు కూడా, తెలియడం కాదు, లేదు కూడా. ఇలా మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసి పెట్టినా సరే, లేదా నేను కట్టుకున్న శారీని పెట్టినా కూడా పర్వాలేదు. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాం. అలాగే ఎక్కడా కూడా కమెంట్స్ని హైడ్ చేసి పెట్టలేదు, దాయలేదు. పబ్లిక్లో కమెంట్స్ వదిలేసాం. మైనస్ are plus ఏదైనా పర్వాలేదు, ప్లస్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏదైనా మైనస్ ఉంటే కనుక ఒకసారి దాన్ని క్లియర్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఓకేనా? Love you all. Like చేయడం మర్చిపోవద్దు. ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు అనుకోండి, పాపం చాలామంది సిస్టర్స్ వాళ్ళ టైంని స్పెండ్ చేసి కమెంట్ చేస్తున్నారు. మీరు కూడా కమెంట్ చేస్తే ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకొంతమంది తీసుకోవడానికి అది రివ్యూ లాగా యూజ్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. Love you all. Thank you.